అండి, నేను మీ Priyanka. Welcome to Learning Lens channel. ఇవాళ మనం ఇండియన్ స్టైల్లో మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా 1.5 టీ గ్లాస్తో ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మేము గానుగ నూనె యూజ్ చేస్తున్నామండి. గానుగ నూనెతో చేసినటువంటి veg and non veg recipes చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఆయిల్ వేడయ్యాక 2 ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అండ్ 2 చిల్లీస్ కూడా మనం కట్ చేసుకొని పెట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ చిల్లీ ఫ్రై అయ్యేలోపు మనం కేజీ మటన్ని 2-3 టైమ్స్ క్లీన్గా వాష్ చేసుకొని ఆ మటన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ మటన్ని మా మదర్కి వాళ్ళ మదర్ నేర్పించారండి. మా మదర్ నాకు నేర్పించారు. ఇది పాతకాలపు రెసిపీ అండి. ఇంతవరకు నేను యూట్యూబ్లో ఎలాంటి రెసిపీని చూడలేదు. తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీ మీ ఇంట్లో చేసి పెట్టండి, తప్పకుండా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఈ మటన్ని కొంచెం ఉడకనివ్వాలి. లిడ్ పెట్టుకొని కొంచెం వాటర్ అనేది మటన్లోంచి వచ్చేంత వరకు కూడా కొంచెం ఉడకనివ్వాలి. ఈ మటన్ కర్రీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా కొద్దిగా వాటర్ అనేది బయటకు వచ్చిన తర్వాత మనం 1 teaspoon salt and 3-4 teaspoon పసుపును కూడా మనం ఇందులోకి వేసుకోవాలి. వేసుకుని అంతా కూడా ఒకసారి మనం కలుపుకొని పెట్టుకోవాలి. ఈ చిన్న గిన్నెలో చూపిస్తున్నాను కదండి, అది కొవ్వు అండి. నేను మటన్లోంచి తీసి సపరేట్గా పెట్టుకున్నాను. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. ఈ మటన్లో నుంచి వచ్చినటువంటి వాటర్ని ఎగిరిపోనివ్వాలండి, లేదా నీచు వాసన వస్తుంది. సో ఈ మసాలా ఇంగ్రీడియంట్స్తో నేను మసాలా పేస్ట్ని చేస్తున్నానండి. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయింది చూసారా. ఇప్పుడు స్మూత్గా చేసినటువంటి పేస్ట్ని నేను మటన్లోకి యాడ్ చేస్తున్నాను. వాటర్ మొత్తం ఎగిరిపోయాక మాత్రమే పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, లేదా నీచు వాసన వస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం ఈ కర్రీలోకి ఈ మసాలా అండ్ కొవ్వు చాలా టేస్ట్ని ఇస్తున్నాయండి. ఈ మసాలా వల్ల కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. అండ్ ఈ మసాలా అంతా కూడా ఇలా మనం కలుపుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు దాన్ని ఉడకనివ్వాలి. ఈ కొవ్వును మనం ముందుగా యాడ్ చేయకూడదండి. నేను ఎప్పుడు యాడ్ చేయాలో వీడియోలో చెప్తాను, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూసారా, ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నంత వరకు కూడా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మసాలాని ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కర్రీ మొత్తం కూడా మనం సిమ్లోనే చేసుకోవాలండి. గంట నుంచి గంట బావు టైం పడుతుందండి కర్రీ చేయడానికి. మసాలా ఫ్రై అయ్యాక 1.5 టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని మొత్తం కూడా ఒకసారి కలుపుకొని ఈ కారాన్ని కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కర్రీ సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సిమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల ముక్కలు అనేవి సాఫ్ట్గా ఉడుకుతాయి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఈజీగా డైజెస్ట్ అవుతుంది అండ్ వాళ్ళు కూడా ఈజీగా తినగలుగుతారు. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ముక్కలు మునిగేంత వరకు కూడా మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కర్రీ ఉడకపట్టనివ్వాలి. కొంచెం కర్రీ ఉడకపట్టాక మనం ఈ కొవ్వు పీసెస్ అనేవి యాడ్ చేయాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి. సో మనం కొంచెం ఉడకపట్టాక ఈ కొవ్వు ముక్కలను కూడా మనం అందులోకి వేసేసి ఉడకనివ్వాలి. అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, tasty tasty mutton curry ready. Thank you for watching.